సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రజ్ఞాపూర్లోని బీడీ కాలనీ దగ్గరలోని శ్రీ మల్లికార్జున దేవాలయంలో పదమూడు సంవత్సరాల క్రితం మొలిచిన వేప చెట్టుకు తీగ పారడం జరిగింది. వేప చెట్టుకు తీగ పారడంతో ప్రజలు వచ్చి వేప చెట్టును చూసి పూజలు చేసి వెళ్తున్నారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం నిజమైందని ఆలయ వ్యవస్థాపకులు మాట్లాడుతూ నాగదేవత గుడి లోపల నుంచి వేప చెట్టు పెరిగి వేప చెట్టుకు సుమారు పదమూడు సంవత్సరాల వయసు ఉంటుందని, శ్రీ మల్లికార్జున దేవాలయంలో నాగదేవత ఆలయంలో ప్రజలు కోరిన కోరికలు తీరుతాయన్నారు. వేప చెట్టుకు తీగ పారడంతో భక్తులు వచ్చి పూజలు నిర్వహించి వెళ్తున్నారని, శ్రీ మల్లికార్జున దేవాలయంలో భక్తులు ఏ మొక్కులు కోరుకున్నా అవి నెరవేరుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన విధంగా ఇక్కడ వేప చెట్టుకు తీగ పారడం జరిగిందన్నారు. ఎంతో మహిమగల దేవాలయమైన శ్రీ మల్లికార్జున దేవాలయంలో నాగదేవత ఆలయంలో వేప చెట్టు మొలిచిందని, వేప చెట్టు ఇప్పుడు తీగ పారడంతో భక్తులు రోజు రోజు పూజలు చేస్తున్నారన్నారు. అలాగే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఇలాంటి వింత చోటు చేసుకోవడం మొదటిసారి అని, భక్తులు కూడా తమ మొక్కుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయని ఆలయ వ్యవస్థాపకులు ప్రధాన పూజారి తెలిపారు.
నా పేరు రాజు. మా ప్రజ్ఞాపూర్ బీడీ కాలనీలోని వేప చెట్టుకు చాలా ఏళ్ళు చాలా వేప చెట్లు చూస్తున్నాం, కానీ ఈసారి తీగ రావడం మొదటిసారిగా చూస్తున్నాం. ప్రజ్ఞాపూర్లోని ప్రజలందరూ ఆశ్చర్యపోతున్నారు, భక్తులందరూ వచ్చి చూసుకోవడానికి జరుగుతుంది. బ్రహ్మంగారు కాలజ్ఞ కాలజ్ఞానం చెప్పినట్టు బ్రహ్మంగారు చెప్పినట్టు కాలజ్ఞానం ప్రకారం వేప చెట్టు తీగ రావడం అనేది నిజం అనేది భక్తులు వచ్చి చూడడం, దాన్ని చూసుకోవడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది.
ఈ ఆలయము కట్టి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. విగ్రహాలు తెచ్చి ఏడు సంవత్సరాలు ప్రతిష్ట అవుతుంది. ఈ పుట్ట మీద యాప చెట్టు మొలిచింది. పుట్ట మీద యాప చెట్టు మొలిచినాక చెర్ర పెద్దగా అయినాక ఆకు మీద మూడు మూడు నామాలు వచ్చినాయి. కాయ మీద కూడా కొన్ని రోజుల తర్వాత కాయ మీద కూడా మూడు నామాలు వచ్చినాయి. ఇప్పుడు తీగ వాడుతుంది. ఈ బ్రహ్మంగారి జీవిత చరిత్ర అది చెప్పింది నిజమవుతుంది. ఎంతో మంది భక్తులు ఈ తీగ వచ్చిందని చెప్పినాక ఒక ఇద్దరు ముగ్గురు ఇట్లా వస్తుర్రు, చూస్తుర్రు, పోతుర్రు. ఈ మల్లికార్జున స్వామి ఆలయం బీడి కాలనీ గ్యాస్ గోదాము ఎదురుగా.